నెల్లూరప్ప యాదవ్ గారు గౌరవనీయులు, వారికి పుట్టాయి సుధాకర్ యాదవ్ గారి తమ్ముడు సోదరులైనటువంటి గౌరవనీయులు వారికి సభామూలకంగా స్వాగతం సుస్వాగతం అండి. ఈ యొక్క కార్యక్రమానికి అడిగిన వెంటనే మొదటి బహుమతిలో భాగంగా 10,000 రూపాయలు ముందుండి అందజేశారు గౌరవనీయులు. ఈవేళ కడప జిల్లా కాజీపేట మండలం శ్రీ నాగరాజేశ్వర స్వామి దేవస్థానం నందు నిర్వహించినటువంటి చేతపెద్దల విభాగంలో మొదటి బహుమతి దాత నెల్లూరప్ప యాదవ్ గారు గౌరవనీయులు, మైదుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు వారి సోదరుడైనటువంటి నెల్లూరప్ప యాదవ్ గారు 10,000 రూపాయలు మరియు తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు రాష్ట్ర గ్రంథాలయ డైరెక్టర్ గారు 10,000 రూపాయలు, సభా శివశంకర్ రెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారు కుమారావులపల్లి వారు 20,000 రూపాయలు. వారందరి ఆర్థిక సౌజన్యంతో మొదటి బహుమతిగా 40,000 రూపాయలు అందజేస్తున్నారు గౌరవనీయులు. చప్పట్లు కొట్టాలి అందరూ. అడిగిన వెంటనే నెల్లూరప్ప యాదవ్ గారు కానివ్వండి, గౌరవనీయులు గౌరవ పెద్దలు అడిగిన వెంటనే కార్యక్రమానికి వారి సంపూర్ణ సహకారాన్ని తెలియజేశారు. గౌరవ నెల్లూరప్ప యాదవ్ గారు మైదుకూరు నియోజకవర్గ శాసనసభ్యుల సోదరులకు మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. చప్పట్లు కొట్టాలి గట్టిగా. రైట్. రెండవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని శ్రీ నాగరాజేశ్వర స్వామి ఆలయ చైర్మన్ అయినటువంటి గంగవరం వెంకటేశ్వర సుమన్ రెడ్డి గారు, గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారు 25,000 రూపాయలు, పత్తూరు నాగేష్ గారు వాటర్గండి వారు 5,000 రూపాయలు, మొత్తం రెండో బహుమతిగా 30,000 రూపాయలు అందజేస్తున్నారు. రెండో బహుమతి సాధించిన వారు తుమ్మల శరత్ తేజారెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా. కమ్మాయి జత రావాలి ముందుకు వారు.
అది అచ్చుబాటేమో బా. అవునా?
తుమ్మల శరత్ తేజారెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, కడప జిల్లా. కీర్తిశేషులు ఇరగంరెడ్డి పెద్దిరెడ్డి గారు, చిన్నకొండారెడ్డి గారు, చిన్న సింగనపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి 30,000 రూపాయలు. గంగవరం వెంకటేశ్వర సుమన్ రెడ్డి గారు, ఆలయ చైర్మన్ గారు, గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, బాబు గారు 25,000 రూపాయలు, పత్తూరు నాగేష్ గారు, వాటర్ గని వారు 5,000 రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. కన్నాడి విశ్వనాథ రెడ్డి గారు, పాతసంగపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా 3265 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని అప్పనపల్లి వాస్తవ్యులు పూజల వెంకటరమణ గారు 20,000 రూపాయలు అందిస్తారు. చప్పట్లు కొట్టాలి అందరికీ గట్టిగా.
నాలుగవ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కీర్తి చేసిన మోపూరు సులేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం మోపూరు పుల్లయ్య గారు 10,000 రూపాయలు అందజేస్తున్నారు. నాలుగవ బహుమతి సాధించిన వారు ఉప్పరమయ్య కిరణ్ యాదవ్ గారు, నల్లగారిపల్లి, కొల్లిపర మండలం, కడప జిల్లా. ఐదవ బహుమతి సాధించిన వారు ఇరగనేని లక్ష్మీరెడ్డి గారు, రహమత్ఖాన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా.
నాలుగో బహుమతి.
ఉబ్బరమైన కిరణ్ యాదవ్ గారు.
ఏ, మైక్ పని చేయలే. ఏయ్!
ఉబ్బరమైన కిరణ్ యాదవ్ గారు.
మనోడులే.
నల్లగారిపల్లి వారు నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు. రైట్. ఐదవ బహుమతి ఇరగనేని లక్ష్మీరెడ్డి గారు, రహమత్ఖాన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారు ముందుకు రావాలి. మనోహర్ గారు, పుల్లూరు లారీ డ్రైవర్ గారు 5,000 రూపాయలు. ఇరగనేని లక్ష్మీరెడ్డి గారు, రహమత్ఖాన్పల్లి. రహమత్ఖాన్పల్లి వారు ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. రాజమల మనోహర్ గారు, పుల్లూరు లారీ డ్రైవర్ గారు అందజేస్తున్నారు 5,000 రూపాయలు. ఆరో బహుమతిని ఈ భావనాశ్రీ గారు, కారంకల్ పట్టాల, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత ఆరో బహుమతిని అందజేస్తున్నారు. ఆరో బహుమతి దాత బత్తల నాగేశ్వరరావు గారు, పట్టిమీదపల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా, 3,000 రూపాయలు అందజేయాలి. బత్తల నాగేశ్వర, పట్టిమీదపల్లి, ఆరో బహుమతి. గౌరవనీయులు. Right, thank you. ఏడవ బహుమతి ఫోన్ పే కొడతారండి అన్న, మీ డబ్బులన్నీ ఫోన్ పే కొడతారు. ఏడవ బహుమతి లగసాని సిద్ధయ్య. సరే, ఓకే, రైట్. నంద్యాల వారు కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ బహుమతి మత్తా వెంకటరమణారెడ్డి గారు, పాండిమీదపల్లి. ఎనిమిదవ బహుమతి.
మీకు 1000. వాళ్ళు ఎవరు రమ్మను.
Okay, right.